Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో నేను ఇంకొక టేస్టీ అయిన రోటి పచ్చడిని చూపించబోతున్నాను. దోసకాయ టమాటా వేసి చేస్తాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ని తీసుకొని హీట్ చేసుకోవాలి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. మిర్చి అనేది కట్ చేసి వేసుకోండి, లేదు అంటే కొన్ని కొన్నిసార్లు పగులుతాయి అన్నమాట. కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. నేనైతే అలానే వేసేసాను. అది కొద్దిగా వేగిన తర్వాత కాడలతో సహా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇదంతా తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక మీడియం సైజ్ టమోటా అండ్ అలాగే దోసకాయ కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా చిటికెడు పసుపును యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకోవాలి. దోసకాయ ముక్కలు టమాటా బాగా మగ్గి టమాటా స్కిన్ అనేది విడిపోయే వరకు మనం బాగా మగ్గించుకుంటాము. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయింది. టమాటా కూడా బాగా మెత్తబడింది. అంటే ఇది కూడా మనం తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. రెండు చల్లారిన తర్వాత ముందుగా చేసుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే దోసకాయ ముక్కలు వేసి తగినంత ఉప్పు, చింతపండును కూడా వేసుకొని మనం బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్నామంటే తినేటప్పుడు ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో అయితే. దీనికి మనం తాలింపు పెట్టేసుకుందాము. ఒక బాండిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ 4 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని మొత్తం మనం పచ్చళ్ళలోకి వేసుకొని మిక్స్ చేసుకుంటాము. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కనుక కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని పచ్చడిని కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.